అందరికీ నమస్కారం అండి ఈరోజు ఒకసారి వైజాగ్ విజయవాడలో ఉన్న ఈ సబ్జైల్ పరిస్థితులు ఎలా ఉన్నాయని చూడటానికి ఇక్కడ కొంచెం సడన్ విజిట్కి రావడం జరిగింది ఓవరాల్గా ప్రజెంట్స్లో ఉన్న సౌకర్యాల గురించి కానీ ప్రజెన్స్లో ఉన్న ఖైదీలు వివరాలు కానీ అదేవిధంగా వాళ్ళు ఎలా ఉంటున్నారు ఏం చేస్తున్నారు వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి అట్ ద సేమ్ టైం వాళ్ళకి ఎలాగ విజిటింగ్స్ అవర్స్ ఇస్తున్నారు అవన్నీ కూడా ఒకసారి కులంకషంగా చూడటానికి ఈరోజు ఇక్కడికి విజయవాడ సబ్జైల్కి ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కెపాసిటీ అంటే సుమారుగా ఒక ఎకరంన్నరలో ఉన్న కొంచెం ఎప్పుడుదో చాలా పాత జైలు ఇది ఇప్పటికీ కూడా మౌలిక వసతులు మ్యాక్సిమం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు ఓవరాల్గా అందరితోని కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళకున్న వసతులు కూడా ఎలా ఉన్నా ఏం చేయాలని అది కూడా చూడటం జరిగింది కొంత ఇంటెంట్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత ఇంటెంట్ కూడా ఇచ్చారు ఎందుకంటే ఈరోజు ఈ మధ్యకాలంలో జరుగుతున్న నేపథ్యాలు కానివ్వండి కొన్ని ఆరోపణలు కానివ్వండి ఆరోపణల దృష్ట్యా కంపల్సరీగా మేము కూడా ఒకసారి వాచ్ చేయాలి ప్రజెన్స్ అన్నింటినీ కూడా విజిట్ చేయాలి అక్కడున్న మౌలిక సదుపాయాల గురించి అక్కడ అదే కాకుండా అక్కడున్న అధికారులతో కూడా ఒకసారి మాట్లాడాలి అని ఒక ఒకే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు ఇక్కడికి వచ్చి అన్నీ కూడా క్లియర్ కట్గా మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము ఫర్దర్గా ఇక్కడ ఏ మౌలిక సదుపాయాలు కల్పించాలి లేకపోతే ఇంకా ఎటువంటి ఇనిషియేషన్స్ తీసుకోవాలి అవన్నీ కూడా కొంచెం చర్చించి మేము అందరం కూడా నిర్ణయం తీసుకుంటాం ఎందుకంటే ఇది ప్రజెన్స్కి సంబంధించింది కొన్ని కొన్ని వివరాలు మేము బయటకు చెప్పకూడదు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంతకుమించి మేము ఎక్కువగా మాట్లాడదాం అది ప్రెజెన్స్కి సంబంధించి యాక్చువల్గా మీరు చెప్పిన వాట మాట వస్తే వాస్తవం అండి అది యాక్చువల్గా ఆరోపణలు కూడా వచ్చినాయి దాని గురించి కూడా ఇప్పుడు నేను మాట్లాడాను దాని మీద కూడా ఎంక్వైరీ కూడా జరుగుతుంది ఎవరైతే కొంతమంది ఆఫీసర్స్ ఎవరైతే కొన్ని వసతులు తీసుకెళ్లారు కొన్ని వస్తువులు తీసుకెళ్లారు లోపలికి అని చెప్పేసి చెప్పారు వాళ్ళు ఏ ఉద్దేశంతో అవి తీసుకెళ్లారు ఎంత ఇండెంట్ ముందు పెట్టి తీసుకొచ్చారా లేకపోతే ఆఫ్ సడన్ తీసుకొచ్చారా ఇవన్నీ కూడా ఎవరు ప్రోద్బలంతో తీసుకొచ్చారని దో మెడికల్ ఆఫీసర్ మీద కూడా ఈరోజు ఎంక్వైరీ చేస్తాం ఎందుకంటే మెడికల్ ఆఫీసర్ ఇన్సులిన్ పెట్టడానికి ఏదో మాకు ఫ్రిజిరేటర్ కావాలని ఒక పక్క రకంగా మాట్లాడటం అన్నది ఈరోజు నాకు తెలిసిన ఇన్ఫర్మేషను దాని మీద కూడా ఒకసారి సమగ్రంగా విచారించి ఇప్పుడు అవసరం లేని ఆ ఫ్రిజర్ ఇప్పుడు ఎందుకు అవసరం వచ్చింది ఇప్పుడు ఇంతకు ముందే ఇండెంట్ పెట్టారా లేకపోతే ఇప్పుడు సడన్ ఆల్ ఆఫ్ సడన్ ఎవరి రిక్వెస్ట్ మేరకైనా అది పెట్టారా ఏంటి అన్నది కూడా దాని మీద కూడా సమగ్రంగా విచారణ జరిపిస్తాం ఒకటి మాత్రం నిజమండి ఖైదీలు అన్న తర్వాత అందరు ఖైదీలు ఒకటే అక్కడ వీఐపీ ఖైదీ ఉంటాడా ఆ ఖైదీ ఉంటాడా అన్నది కాదు విషయం ఏంటంటే ఆ లోపలికి అంత వసతులు కల్పించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు నేను ఒకటే చెప్తా డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఎవరికైనా అంత మనం మన వాళ్ళ ఉద్యోగాలకి ఆ ఇబ్బంది కలిగేటంత పరిస్థితులు ఏ ఉద్యోగం కూడా తెచ్చుకోకూడదు నేను అదే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాను దాని మీద సమగ్రమైన విచారణ జరుగుతుంది విచారణ రెండు మూడు రోజుల్లో పూర్తవుతుంది పూర్తయిన తర్వాత ఎవరైతే ఇలాంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయినారో ఆఫీసర్లు అందరి మీద కూడా చర్యలు అవుతారు అంటే ఏమీ చేయలేక అతని అతగాడి తాలూకా తప్పులు బయటపడుతున్నాయి ఏదైతే అతగాడు ఆ పోర్టుని ఆరు వేల కోట్ల రూపాయలున్న పోర్టుని ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి ఎలాగైతే పీకల మీద కత్తి పెట్టి రాయించుకున్నాడు ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియజెప్ తెలియజే తెలియ తెలియచేయడం అయింది అదేవిధంగా ఇందులోని వైవీ సుబ్బారెడ్డి అల్లుడు కూడా అందులో ఇన్వాల్వ్ అవటం విజయసాయిరెడ్డి అందులో ఇన్వాల్వ్ అవ్వటం అంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రాష్ట్రంలో ఉన్న సంపదను అంతటినీ దోపిడీ చేసి ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు కానీ ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు కానీ ప్రైవేటు సంస్థల తాలూకా ఆస్తులు కానీ అన్నీ కొల్లగొట్టి పీకల మీద కత్తిలు పెట్టి వాళ్ళు వాళ్ళ పేర్ల మీద రాయించుకొని ఈరోజు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయని భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనో లోకేష్ గారి మీద మాట్లాడితేనో టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నోటికొచ్చినట్టు మాట్లాడే పరిస్థితి నేనేమంటానంటే ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించుకోవాలి అవతల వ్యక్తి స్థాయి అవతల వ్యక్తి వయస్సు అట్ ద సేమ్ టైం మన స్థాయి మన వయసు రెండు కూడా ఆలోచన చేసుకోవాలి ఒక రాజకీయ నాయకుడు మాట్లాడేటప్పుడు అటువంటిది అతని స్థాయి అతని వయసుని మర్చిపోయి ఏదో వచ్చినట్టు చిల్లర చిల్లరగా చిల్లరగా తిరిగే వాళ్ళు మాట్లాడినట్టు కూడా సొసైటీలోకి ఒక రెప్యుటేషన్ పోస్ట్లో ఉండి మీడియా ముందు మాట్లాడేటప్పుడు కూడా వచ్చినట్టు మాట్లాడడం అనేది అతని తాలూకా దాన్ని ఏమంటారంటే నైతికతకి మనం ఒక వదిలేయాలి అదొక నిదర్శనంగా మనం భావించుకోవాలి అట్ ద సేమ్ టైం నేనేమంటానంటే ఈ రోజు నువ్వు ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లు పవన్ కళ్యాణ్ గారికి మాకు ఏదో మధ్యలోని చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేయి ఎన్ని చేయి కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టేది లేదు ఆ విషయం మాత్రం మర్చిపోమాక ఎంతమంది మీదకి నువ్వు వెళ్ళి ఎన్ని బురద చల్లాలని ప్రయత్నం చేసినా రేపు నా గురించి నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా నేను కూడా భయపడేదేం లేదు ఎందుకంటే ఈరోజు ప్రజల సొమ్ము తిన్నావు ప్రజల సొమ్ము తిన్నారు మీరు అందరూ కలిపి ఈరోజు చాలా ఆస్తులు కొల్లగొట్టారు ఈ విషయాల మీద విచారణ జరుగుతుంది ఈ విచారణలో తేల్తాను తేలుతుంది కాబట్టి ఎందుకు నీకు భయం ఏంటి నిజంగా నువ్వు చేయలేదనుకో ఏ ఎంక్వైరీ చేసుకోమని చెప్పు దాని గురించి మాట్లాడటం మానేసి చంద్రబాబు నాయుడు గారు వయసు గురించి ఎందుకు మాట్లాడతాడు అసలు నాకు అర్థం కాదు పవన్ కళ్యాణ్ గారు గురించి నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మధ్యలో చిచ్చు పెట్టడానికి ఎందుకు మాట్లాడతాడు నువ్వు బయటకు వచ్చావు మేము మేము ఆరోపిస్తున్నాం కొన్ని సందర్భాల్లో ఆరోపణలకు విషయం చెప్పు ఈ రోజున మీద ఎవరిని ఆరోపించారనుకోండి ఆ ఆరోపణలకు నేను సమాధానం చెప్తాను దాని గురించి మాత్రం మాట్లాడరు వీళ్ళు వెంటనే టాపిక్ డైవర్ట్ చేసి మాట్లాడే పరిస్థితి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసి పదకొండు తెచ్చుకున్నారు మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు ఇదే కనుక చేస్తే ఆ పదకొండు కూడా రావు గ్యారెంటీగా ఎంక్వైరీ జరుగుతుందండి ఒకటి విషయం అండి ఇప్పుడు గంట కాగిన వాళ్ళ లేకపోతే టీడీపీ సింపటైజర్సా అన్నది పక్కన పెడితే ఈరోజు ఎవరు పర్ఫెక్ట్గా పనిచేస్తారన్న దాని మీద మేము తీసుకుంటున్నాం ఈరోజు ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు అటువంటి పరిస్థితులు ఏదైనా ఉన్నాయనుకుంటే కనుక మేము మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటాం క్రాస్ చెక్ చేసుకుని మళ్ళీ తిరిగి ఏం చేయాలని మేము చేసుకుంటాం ఓరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళకి రాజమర్యాదలు కల్పించారు మన సత్రం కొట్టించారు ఎందుకంటే వైసీపీ ఈ విధంగా జైలులో రాజమర్యాదలు మర్యాదలు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంకా ప్రక్షణ జరగాల్సిన అవసరం ఉందా సార్ ఒకటి ఏంటంటే లాస్ట్ టైం అంటే ఈ విషయం నేను మాట్లాడాలి ఎందుకంటే చాలామంది అఫీషియల్స్ని వీళ్ళు బెదిరించారు ఎంతలా బెదిరించారంటే పర్సనల్గా కూడా బెదిరించే పరిస్థితులు వచ్చింది అంటే కింద స్థాయి ఆఫీసర్ నుంచి పై స్థాయి ఆఫీసర్ వరకు కూడా విపరీతంగా బెదిరించే వ్యవస్థను భ్రష్టు పట్టించారన్న సంగతి మీకు తెలుసు నాకు తెలుసు ప్రజలందరికీ కూడా తెలుసు దట్స్ వే ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఈరోజు మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు నేనేమంటానంటే బోర్గడ్ అని ఆ పేరు ఎత్తడానికి కూడా చాలా చిరాగ్గా ఉంటుంది అటువంటి వ్యక్తులు వ్యక్తులకి ఏదో అంటగాగుతున్నారు అని చెప్పి అంటే పోలీసులు ఏదో రాచమర్యాదలు చేస్తున్నారు అన్న విషయం అయితే ఆరోపణలు అయితే వచ్చినాయి దాని మీద ఎంక్వైరీ చేసాము ఎంక్వైరీ చేసినప్పుడు అందులో నిరూపితమైన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాం అటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి పరిస్థితి రావు ఒకరికి ఒకటి మాత్రం నిజమండి ఖైదీని ఖైదీలా చూడాలి ముద్దాయిని ముద్దాయిలా చూడాలి అంతే అదే బేస్ పెట్టుకోవాలి అచ్చా అచ్చా ఏమో మీరు అన్నది వైసీపీ టీడీ పోలీసుల తాలూకా లూపోవలసి నిజంగా బయటకు వచ్చినాయి అనుకోండి బయటకు వచ్చినాయి అంటే డెఫినెట్గా వాటి మీద చర్యలు ఉంటాయి డెఫినెట్గా మేము అది చేస్తాం ఒకటే అండి తప్పు చేసిన వాడు ఏ డిపార్ట్మెంట్లోనూ వదిలే ప్రసక్తి లేదండి అది ఏ పార్టీ వాడైనా వదలము ఏ డిపార్ట్మెంట్లోనో వదలము అది అది మాత్రం క్లియర్ దీని గురించి దాన్ని కూడా రాద్ధాంతం చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు ఒకటైతే నిజం బోర్గడ్డ అనిల్ అనే వ్యక్తిని ఎన్ని రకాలుగా అంటే వాళ్ళు ఏదో బోరుగడ్డ అనీల్కి రాజమర్యాదలు చేశారని వీళ్ళందరూ అనుకుంటున్నారు కానీ అక్కడ యాజ్గా ఎలాగ యాజ్ పర్ నామ్స్ అయితే అలాగే జరుగుతుంది అండి ఒకటే అండి నిఘా యంత్రం అన్నది నిఘా ఒకటి మాత్రం ఉంటుంది కంపల్సరీగా కంపల్సరీగా నిఘా అన్నది ఉంటుంది ఎవరైనా ఒకటి మేము ఏంటంటే టీడీపీ వాళ్ళకి పని చేయండి వైసీపీ వాళ్ళకి పని చేయండి అని మేము చెప్పు ప్రజలకి పని చేయండి అని చెప్తాం అది కాకుండా పార్టీలని అడాప్ట్ చేసుకుని పొలిటికల్గా వాళ్ళు కూడా మారి ఎవరైనా పోలీస్ ఆఫీసర్స్ పనిచేస్తున్నారన్న సంగతి మాకు తెలిస్తే మా ఇంటెలిజెన్స్కి మాకు వస్తే డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం విక్రాంత్ పాటిల్ ఎస్ విక్రాంత్ పాటిల్ ఆ రోజు వన్ వీక్ బిఫోర్ నుంచి తన లీవ్లో ఉన్నాడు ఆయన నేను తర్వాత ఎంక్వైరీ చేశాను వన్ వీక్ బిఫోర్ నుంచి వాళ్ళ సిస్టర్ అదో ఇంట్లో ఫ్యామిలీ ఇష్యూ ఏదో ఉంటే ఫ్యామిలీ ఫంక్షన్ ఏదో ఉంటే లీవ్లో ఉన్నారంట ఇంకొకటి ఏంటంటే ఆ ద టైమ్ ఎలక్షన్ కోడ్ కూడా ఉంది ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కూడా ఉంది సో విషయం ఏంటంటే ఆ విషయం నా వరకు వచ్చిన ప్రైమరీ ఎంక్వైరీలో నా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఫర్దర్గా ఏం జరిగిందన్నది కూడా మేము ఎంక్వైరీ చేస్తాం కంపల్సరీ ఉండాలి కదండి ఉండకపోతే ఎలా అవుతుంది నేను ఏమంటానంటే ఇంతకు ముందు ప్రభుత్వ పాలసీ గురించి వాళ్ళు తప్పుడు చేసిన పాలసీ గురించి ఒక మాట మాట్లాడితేనే సిఐడి ఆఫీసులకి దగ్గర కూర్చోబెట్టి ఎంక్వైరీలు చేసి ఉదయం నుంచి సాయంత్రం కూర్చోబెట్టినప్పుడు సాక్షాత్తు ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు గురించి అంత నీచంగా మాట్లాడినప్పుడు ఎందుకు మేము చర్యలు తీసుకోకూడదు డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి

कर इंता Yup. जाम bio 16? 열 jsem, 15 sekthen. Okay. कांस कि मुगिए टियन चाहिए? कांघ करो कि ए इम वात वाय। जालो आपानस चेहा। जालो आपानस ज्मादा मिनुट इस वानता फाइ जाम चाहिए, हम ए वे इंधे ऑशी, वा वे उताती हो तूपती है। करो कर दो�

మా ఫ్రెండ్స్ ఒకసారి షాయికి గుర్తిండి చెప్పి పేరు ఫోన్ చేసుకుంటు సార్

మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్